నమస్కారం, నేను మీ doctor Arun Raghavendra, Medi9 hospital Ayurveda consultation ఫిజిషియన్గా work చేస్తున్నాను. Medi9 అనగా మెడిసిన్, ఎక్సర్సైజ్, డైట్, ఇమ్యూనిటీ, ఈ 4 పిల్లర్స్ని బేస్ చేసుకొని ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఆయుర్వేదంలో మెయిన్లీ వచ్చేసి ప్రకృతి అనాలైసిస్ని బేస్ చేసుకొని ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఎక్కువగా 3 దోషాస్ అండ్ సప్తధాతుస్ అండ్ ఆత్మగుణాస్, ఈ 3 బేసెస్ని తీసుకొని కూడా ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఈ 3 బేసెస్లో దోషాస్ అంటే ఏంటి అని అంటే వాత్, పిత్, కఫ్. ఇది ఈ 3లో ఏది డిఫాల్ట్ ఉన్నా, ఏది ఎక్కువ ఉన్నా మీ లక్షణాలను బట్టి ఉంటుంది అన్నమాట. సప్తధాతుస్ వచ్చేసి రసము, రక్తము, మాంసము, మేదము, అస్థి, మజ్జ, శుక్ర, ఓజ, లాస్ట్ ఇమ్యూనిటీ అనమాట. సో ఇవి మీ బాడీలో డిఫాల్ట్ ఏవేవి ఉన్నాయి అవి చెక్ చేసి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు మానసికంగా అనగానే ఆత్మగుణాస్, సత్వ, రజ అండ్ తమగుణాస్, ఈ మూడుని బేస్ చేసుకొని కూడా ట్రీట్మెంట్ ఇవ్వడం. అంటే ఈ 3ని బేస్ చేసుకొని మీకు ఎటువంటి ట్రీట్మెంట్ ఇవ్వాలి ఆ disease కి అన్నట్టు మా Medi9 హాస్పిటల్లో ఇవ్వడం జరుగుతుంది. ఎక్కువగా ఈరోజు మన టాపిక్ వచ్చేసి మెయిన్గా పార్కిన్సన్. పార్కిన్సన్ అంటే ఏంటి, దాని లక్షణాలు, దాని యొక్క ట్రీట్మెంట్ ఏంటో ఆయుర్వేదంలో ఎలా ఉంటుందో మనం ఈరోజు తెలుసుకుందాం. పార్కిన్సన్ని ఆయుర్వేదంలో కంపవాత అని అంటారు. కంపవాత అంటే ఏంటి అని అంటే స్లో మోషన్గా అయిపోవడం. పార్కిన్సన్ అంటే మెయిన్గా బ్రెయిన్లో ఒక డోపమైన్ అనేది తగ్గడం ద్వారా మనకి పార్కిన్సన్ అనేది వస్తుంది అన్నమాట. సో ఈ డోపమైన్ తగ్గడం వల్ల ఏమవుతుంది అని అంటే బాడీ అంతా షివరింగ్ అయిపోవడం, వీక్నెస్ అనేది రావడం, మాట తరబడడం, వీక్నెస్ ఆఫ్ జాయింట్స్ కానీ లేకపోతే వీక్నెస్ ఆఫ్ మజిల్స్ కానీ ఎక్కువగా ఉంటుంది అన్నమాట. మొత్తం మజిల్స్ వచ్చేసి టైట్ ఉండడం, వాకింగ్లో చేంజెస్ రావడం, అంటే స్లోగా స్లోగా చేంజెస్ రావడం జరుగుతుంది. సో ఫస్ట్ దీని యొక్క లక్షణాలు ఏంటంటే కొంతమంది పేషెంట్స్లో చేతు ఇట్లా కంటిన్యూగా వణకడం కానీ, లేదంటే నడవడికలో మార్పు రావడం కానీ, మాటల్లో స్పష్టత మాట రావకపోవడం కానీ, లేదంటే తడబడుతూ మాట్లాడడం కానీ, స్పీడ్గా మాట్లాడే ఉన్న వాళ్ళు స్లోగా మాట్లాడడం కానీ, లేదు అంటే ఆగి ఆగి మాట్లాడడం కానీ దీని యొక్క లక్షణాలు అన్నమాట. సో ఇది దీని యొక్క లక్షణాలు. ఇంకా కొంతమందిలో ఎక్కువగా రైటింగ్ ద్వారా కూడా స్లోగా రాయడం కానీ, వర్క్నెస్ స్పీడ్ అనేది చాలా తక్కువ ఉండడం కానీ దీని యొక్క లక్షణాలు అన్నమాట. సో ఇది చాలా మందిలో ఎటువంటి ఏజ్ వాళ్ళ గ్రూపుల్లో వస్తుందని అంటే 50 నుంచి 60 ఏజ్లో ఉన్న గ్రూప్స్ వాళ్ళలో కానీ, లేదంటే జనరేషన్తో పాటు వచ్చే వాళ్ళు వాళ్ళ దాంట్లో కూడా ఎక్కువగా మనం చూస్తూ ఉంటాం. ఎక్కువ జనరేషన్ టు జనరేషన్ వచ్చేవాళ్ళు, అంటే ఇప్పుడు జెనెటిక్ ద్వారా కూడా వచ్చే అవకాశాలు కూడా ఎక్కువ ఉంటుంది. ఎక్కువగా మెయిన్లీగా ఎందువల్ల వస్తుంది అంటే పార్కిన్సన్ డోపమైన్ తగ్గడం ఇది ఒక కారణం అవుతుంటే, ఒక డిప్రెషన్ కానీ, స్ట్రెస్ కానీ, లేదంటే ఎక్కువగా ఆల్కహాలిక్ కానీ, ఇట్లాంటి సంథింగ్ బ్యాడ్ హ్యాబిట్స్ ఉండడం వల్ల కూడా కొంచెం వచ్చే అవకాశాలు కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది అన్నమాట. దీని యొక్క లక్షణాలు మెయిన్గా వచ్చేసి చాలా వీక్నెస్ ఉండడం, ఈ ముందుగా చెప్పినవి అంతా దాని యొక్క లక్షణాలు అన్నమాట. సో ఆయుర్వేదంలో దీని యొక్క ట్రీట్మెంట్ అనేది ఎలా ఉంటుంది అని అంటే బాడీ అనేది శోధనకి ఇవ్వడం జరుగుతుంది అన్నమాట. శోధన అంటే ఏంటి అంటే బాడీ అంతా డీటాక్సిఫికేషన్ మెథడ్లో తీసుకున్నప్పుడు మనకి బాడీలో ఏవైతే పైన ఉన్న 3 బేసెస్ ఏవైతే ఉన్నాయో అంటే దోషాస్ కానీ, ధాతుస్ కానీ, ఆత్మగుణాస్ కానీ, ఇవన్నీ క్లియర్ అయిపోవడం, బ్యాలెన్స్ చేసుకోవడం జరుగుతుంది అన్నమాట. సో స్నేహపాన ఇవ్వడం కానీ, అంటే ఆయిలేషన్ మెడికేషన్ గీ ఇవ్వడం కానీ, దాంతోపాటు అభ్యంగం ఇవ్వడం కానీ, ఇది ఒక దీని యొక్క ట్రీట్మెంట్ అనమాట. దాని తర్వాత ఏంటి అని అంటే ఎక్కడ మజిల్స్ ఎక్కడ వీక్ అయిపోయినాయి, లెగ్గా లేదంటే అప్పరా, లేదంటే లోయరా, లేకపోతే బ్రెయిన్స్లో డోపమైన్స్ ఇంక్రీజ్ అయిపోయేలాగా డ్రగ్స్ ఇవ్వడం జరుగుతుంది. నస్యకర్మ కానీ, లేదు అని అంటే ధూమపానం కానీ, ఘృతపానం కానీ, ఇంటర్నల్ మెడిసిన్ ద్వారా కూడా ఎక్కువగా మెయిన్లీ ఆయుర్వేదంలో పంచకర్మతో పాటు మెడికేషన్ కూడా చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. సో ఇది పంచకర్మ అనేది 50% అయితే ఇది ఒక మెడికేషన్స్ ఒక 50%. సో ఈ రెండు కలిపి తీసుకుంటే చాలా రిజల్ట్ అనేది చాలా మంచిగా ఉంటుంది. ఎక్కువగా ఈ యొక్క లక్షణాలు చాలా 100 మందిలో ఒకరికి మాత్రమే పార్కిన్సన్ వచ్చే అవకాశాలు ఉంటాయి అన్నమాట మెయిన్గా. సో ఈ పార్కిన్సన్ అనేది ఎక్కువగా ఏజ్ని బట్టి ఒకసారి, లేదంటే జనరేషన్ బట్టి కూడా ఒకసారి వస్తుంది అన్నమాట. సో దీని యొక్క జాగ్రత్తలు చెప్తాను, దాని యొక్క లక్షణాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఇంకా స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు ఎక్కువగా కంటిన్యూగా హ్యాండ్ కానీ షేక్ అయిపోవడం కానీ, స్లో వాకింగ్నెస్ ఉన్నా కానీ, లేదా మాట ఊకే తడబడుతూ ఉండడం, ఇవి ఒక లక్షణాలు ఉంటే మా Medi9 branch మీకు దగ్గరలో ఉన్న కొత్తపేట కానీ, కూకట్పల్లి, కేబిహెచ్పి కాలనీ, లేదంటే సికింద్రాబాద్, ఈ 3 బ్రాంచ్లు ఎక్కడ ఉన్నా కానీ మీరు సంప్రదించవచ్చు అన్నమాట. Thank you.